పిట్టల్లా రాలుతున్న కోళ్లు, చికెనంటే భయంతో వణుకుతున్న ప్రజలు. ఆంధ్రప్రదేశ్లోని గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూతో కోళ్లు చనిపోతున్నాయి. చనిపోయిన కోళ్లను పూడ్చిపెడుతుంటే మరికొందరు వాటిని చేపలకు మేతగా వేస్తున్నట్టు వీడియోలు బయటకు వస్తున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూరులోని కృష్ణానందం పౌల్ట్రీలోనూ కోళ్లు హఠాత్తుగా చనిపోయాయి. తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు అగ్రహారంలోని రామకృష్ణ పౌల్ట్రీలో గత పది రోజులుగా కోళ్లు ఒక్కొక్కటిగా చనిపోతున్నాయి. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూతో చనిపోయిన కోళ్లను వ్యాన్స్ ద్వారా జగ్గంపేట, కిర్లంపూడి, ప్రత్తిపాడు, పెద్దాపురం మండలాలకు తరలించి చెరువులో చేపలకు మేతగా వేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో పశుసంవర్ధక శాఖ అధికారులు ఎనభై మూడు శాంపిల్స్ను సేకరించి మధ్యప్రదేశ్లోని భోపాల్లో National High Security Disease Diagnosis ల్యాబొరేటరీకి పంపించారు. ఇప్పటికే పశ్చిమ గోదావరి జిల్లాలోని రెడ్ జోన్ పరిధిలో యాభై ఐదు వేల కోళ్లను పూడ్చిపెట్టినట్టు జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ మురళీకృష్ణ తెలిపారు. కోళ్లల్లో రెండిటికి బర్డ్ ఫ్లూ అంటే virus avian influenza H five N one నిర్ధారణ అయిందని పశుసంవర్ధక శాఖ deputy director doctor L K Sudhakar తెలిపారు. ఇప్పటికే ఒక కిలోమీటర్ వరకు రెడ్ జోనుగా, పది కిలోమీటర్ల వరకు సర్వేలెన్స్ జోనుగా అధికారులు ప్రకటించారు. కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ పౌల్ట్రీలోనూ, చికెన్ షాపుల్లోనూ పనిచేసే వారి నుంచి స్వాబ్ కలెక్షన్ తీసుకొని పరీక్షలకు పంపుతున్నామని కలెక్టర్ ప్రశాంతి చెప్పారు. బర్డ్ ఫ్లూ అంటువ్యాధి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రభావిత జోన్లోని ప్రజలు కొద్ది రోజుల పాటు గుడ్లు, చికెన్ తీసుకోవద్దని కలెక్టర్ ప్రశాంతి సూచించారు. ఇప్పటికే బర్డ్ ఫ్లూతో వేల సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడుతున్న నేపథ్యంలో ప్రజలు చికెన్ తినాలంటేనే వణికిపోతున్నారు. ఎలాగో బర్డ్ ఫ్లూతో చనిపోయిన కోళ్లను పూడ్చిపెడుతున్నారుగా, అదేదో మాకే ఇస్తే చేపలకు మేతగా వేసుకుంటామంటూ కోళ్లఫాం యజమానుల నుంచి చేపల చెరువుల నిర్వాహకులు తీసుకెళ్తున్నారు. పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ డాక్టర్ దామోదర్ మాట్లాడుతూ నిబంధనల మేరకు చనిపోయిన లేదా పాతిపెట్టిన ఒక్కో కోడికి తొంభై రూపాయలు పరిహారంగా అందిస్తామని తెలిపారు. వైరస్ నిర్ధారణ అయిన రెండు జిల్లాలతో పాటు కాకినాడ, డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏలూరు జిల్లాల పశుసంవర్ధక శాఖ అధికారులను కూడా అప్రమత్తం చేశారు. పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అన్ని విధాలా అప్రమత్తంగా ఉన్నామని, ఎక్కడికక్కడ మెడికల్ క్యాంపులు పెట్టాలని, శానిటేషన్ ప్రక్రియ చేపట్టాలని ఆదేశించినట్టు చెప్పారు. అధికారులు నివారణ చర్యలు తీసుకుంటున్నారు. ప్రజలెవరూ ఆందోళన చెందవద్దని మంత్రి సూచించారు. తూర్పుగోదావరి జిల్లాలోని రెడ్ జోన్ పరిధిలో ఎనభై వేల కోళ్లు మృత్యువాత పడినట్టు ఆ జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ ఫణీంద్ర తెలిపారు. ఇప్పటివరకు పశ్చిమ గోదావరి జిల్లాలోని రెడ్ జోన్ పరిధిలో రోజుల వ్యవధిలోనే లక్ష కోళ్లు మృత్యువాత పడ్డాయి. తాము పూడ్చి పెట్టాల్సినవి యాభై ఐదు వేల వరకు ఉంటాయని పశుసంవర్ధక శాఖ అధికారులు తెలిపారు. చికెన్, కోడిగుడ్ల అమ్మకాన్ని నిలిపివేశారు. అలాగే ఆయా ప్రాంతాల నుంచి కోడిగుడ్ల ఎగుమతిని కూడా నిషేధించినట్టు సమాచారం వస్తోంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు మా ఛానల్ని ఒక లైక్ చేసి support చేయండి.